మంది పేదవాళ్ళ ఆర్థిక పరిస్థితుల్ని వారి అవసరాలకు తగ్గట్టు మెరుగుపరిచిన గొప్ప వ్యక్తి Ramoji Rao గారు. మరి సినీ రంగంలో కూడా మరి చిన్న చిన్న బడ్జెట్స్తో తీసి పెద్ద విజయాలు సాధించిన మరి అతి కొద్ది మంది ప్రొడ్యూసర్స్ లో Ramoji Rao గారు ఒకళ్ళు. అంతేకాకుండా రైతులకు ఉపయోగపడే విధంగా రైతుల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం, రైతులకి వ్యవసాయంలో వచ్చే నష్టాల్ని ఏ విధంగా అధిగమించాలి అనే విషయం మీద అన్నదాత పత్రిక ద్వారా సో ఆయన చేసిన కార్యక్రమాలు కానీ సాధించిన విజయాలు ఆ చెప్పలేనివి. మరి వారికి తగ్గట్టు మరి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు దీన్ని చాలా ప్రెస్టేజ్ గా చేయాలని చెప్పేసి మరి వివిధ రంగాల్లో ఉన్నత వ్యక్తులు రేపు మన జర్నలిజంలో రామ్ గారు లాంటి వాళ్ళు, మరి సినీ రంగానికి సంబంధించిన ప్రముఖులందరూ కూడా రేపు వస్తా ఉన్నారు. ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా విజయవంతం.